ఈ వీడియో చెప్పినది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడకం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
మీకు కూడా ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా వస్తుంటుంది కదా, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో అప్లై చేస్తున్నా కానీ చాలా మెంబర్స్కి అయితే మెయిల్స్ రావట్లేదు, అలాగే షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ కావట్లేదు, ఎందుకు సెలెక్షన్ కావట్లేదు కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి మీరు అప్లై చేస్తున్నా కానీ సెలెక్షన్ కావట్లేదా, అది ఎందుకు సెలెక్షన్ కావట్లేదో కూడా నేను మీకు స్టెప్ బై స్టెప్ అయితే చెప్పబోతున్నాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే ఆ ఎర్రర్స్ అన్ని కూడా మీరు అప్డేట్ చేయడం జరుగుతుంది గాయస్. నేను చెప్పినట్టు చేయండి, నెక్స్ట్ jobs నుంచి మీరు కూడా సెలెక్షన్ అయ్యే ఛాన్స్ అవుతూ ఉంటుంది గాయస్. ఈ త్రీ మిస్టేక్స్ వల్ల మీరు అయితే రిజెక్ట్ అవుతుంటారు గాయస్. ఆ త్రీ మిస్టేక్స్ అయితే ఇప్పుడు మీకు స్టెప్ బై స్టెప్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి jobs అన్ని కూడా మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది గాయస్. ఓకేనా? మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై అవ్వడం జరుగుతుంది గాయస్. మీకు ఎలాంటి జాబ్ కావాలన్నా కూడా కింద కామెంట్. అలాగే మన వీడియోకి హై పాయింట్స్ ఇవ్వండి గాయస్, చాలా మెంబర్స్కి అయితే యూజ్ అవుతుంది. వాళ్ళు కూడా ఈ మిస్టేక్స్ అయితే ఫైండ్ అవుట్ చేసి వాళ్ళు కూడా జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది గాయస్. ఇప్పుడు ఆ త్రీ మిస్టేక్స్ ఏమి స్టెప్ బై స్టెప్ అయితే తెలుసుకుందాం గాయస్. మరింత ఆలస్యం, let start the video.
Hi friends, welcome to my channel. Bell కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీకు కూడా ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా వస్తుంటుంది కదా, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో అప్లై చేస్తున్నా కానీ చాలా మెంబర్స్కి అయితే మెయిల్స్ రావట్లేదు, అలాగే షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ కావట్లేదు, ఎందుకు సెలెక్షన్ కావట్లేదు కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఒకసారి త్రీ మిస్టేక్స్ అయితే ఒకసారి అయితే ఫైండ్ అవుట్ చేద్దాం. ఫస్ట్ పాయింట్ చూసినట్లయితే మీకు రెజ్యూమ్లో స్పెల్లింగ్ మిస్టేక్స్ అయితే చేస్తున్నారు గాయస్. ఆ స్పెల్లింగ్ మిస్టేక్స్ వల్ల కూడా మీకు అయితే jobs అయితే చాలా మెంబర్స్కి అయితే రావట్లేదు. సెకండ్ పాయింట్ చూస్తే మీకు unprofessional email guys. Unprofessional email ఏంటో కూడా మీకు క్లియర్గా అయితే ఎగ్జాంపుల్తో సహా చూపిస్తాను, వెయిట్ చేయండి. అలాగే థర్డ్ పాయింట్ చూస్తే మీకు స్కిల్స్ అయితే మెన్షన్ చేయకపోవడమే గాయస్. ఓకేనా? దీనిలో మీరు చేసే మిస్టేక్స్ అయితే రెజ్యూమ్లో స్పెల్లింగ్ మిస్టేక్ చేయడం, అలాగే అన్ప్రొఫెషనల్ ఈమెయిల్ ఇవ్వడం, అలాగే దీనిలో మీకు ఏదైతే స్కిల్స్ ఉందో ఆ స్కిల్స్ అన్ని కూడా మెన్షన్ చేయకపోవడం గాయస్. ఇప్పుడు దీని గురించి క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే ఒక్కొక్క పాయింట్ గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ పాయింట్ చూస్తే మీకు రెజ్యూమ్లో స్పెల్లింగ్ మిస్టేక్ గాయస్. రెజ్యూమ్లో స్పెల్లింగ్ మిస్టేక్ వల్ల కంపెనీ మీ రెజ్యూమ్ ఫస్ట్ చూసినప్పుడు ఫస్ట్ ఇంప్రెషన్ అయితే రావాలి గాయస్. ఎటువంటి స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా ఉండాలి. ఓకేనా? దీనిని ఎలా రెక్టిఫై చేసుకోవాలో ఒకసారి అయితే చూద్దాం గాయస్. రెజ్యూమ్ ఫస్ట్ మీరు అప్లోడ్ చేసేటప్పుడు ఒకసారి అయితే క్లీన్గా అయితే చెక్ చేసుకోండి గాయస్. ఎటువంటి మిస్టేక్స్ లేకుండా నీట్గా అయితే ఉండాల్సి ఉంటుంది గాయస్. అలాగే దీనిలో మీకు సెకండ్ స్టెప్ చూస్తే అన్ప్రొఫెషనల్ మెయిల్ అని చెప్పడం జరిగింది కదా. ఇప్పుడు ఆ మెయిల్స్ ఎలాంటి మెయిల్స్ ఇస్తే కూడా రిజెక్ట్ అవుతున్నారో చూద్దాం ఫ్రెండ్స్. మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. Venkatesh one five one, Venkatesh zero zero one, Venkatesh one four three, Radha one two one, Radha zero zero one, Priya one two one. ఏదైతే నేమ్ ఉంటుందో నేమ్ పక్కన అయితే ఎటువంటి నెంబర్స్ అయితే ఇవ్వకూడదు గైస్. ఇప్పుడు ప్రొఫెషనల్గా మెయిల్ ఎలా ఇవ్వాలని ఒకసారి చూద్దాం గైస్. సపోజ్ మీ నేమ్ రాధా అనుకోండి, రాధా మీ సర్ నేమ్ ఉంటుంది కదా, సర్ నేమ్ ఇచ్చిన తర్వాత అట్ the rate Gmail ఉండాలి గైస్. ఓకేనా, జీమెయిల్ డాట్ కామ్ అయితే ఉండాలి. సపోజ్ వెంకటేష్ అనుకోండి, వెంకటేష్ సర్ నేమ్ ఉండాలి, తర్వాత at the rate Gmail dot com ఉండాలి. ఏదైతే మీ నేమ్ ఉంటుందో నేమ్ పక్కన మీ సర్ నేమ్ పెట్టుకొని at the rate Gmail dot com అయితే ఇవ్వండి గైస్. ఇది మీకు ప్రొఫెషనల్ లుక్ అయితే ఉంటుంది. ఎప్పుడైతే కంపెనీ వాళ్ళు వెరిఫై చేస్తారో అప్పుడు మీకు ప్రొఫెషనల్ లుక్ అయితే ఉంటుంది గైస్ మీ రెజ్యూమ్ పైన గైస్. ఓకేనా, ఇప్పుడు థర్డ్ మిస్టేక్ అయితే ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చాలా మెంబర్స్ అయితే స్కిల్స్ అయితే కరెక్ట్ ఫామ్లో అయితే మెన్షన్ చేయకపోవడమే ఈ రెజ్యూమ్లో అయితే మీకు రిజెక్ట్ అయ్యే ఛాన్స్ అవుతూ ఉంటుంది గైస్. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద అయితే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ టెలిగ్రామ్లో వచ్చి మెసేజ్ చేసినా కానీ మీకు నేను రిప్లై అవ్వడం జరుగుతుంది గైస్. కింద టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా అక్కడ కూడా మీకు నేను రిప్లై అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, బేసిక్ ఫార్మేట్లో అయితే మీరు అయితే రెజ్యూమ్ అయితే బిల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు టైపింగ్ స్పీడ్, అలాగే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్, అలాగే ఈమెయిల్ హ్యాండ్లింగ్ ఎలా అయితే మీకు స్టెప్ బై స్టెప్ అయితే నీట్గా ఫార్మేట్ రూపంలో రెజ్యూమ్ అయితే బిల్డ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేస్తే, ఎప్పుడైతే రెజ్యూమ్ మీరు నీట్గా ఈ ఫార్మేట్లో కనుక మీరు అప్లోడ్ చేస్తే, ఎప్పుడైనా మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో కానీ అలాగే డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళినా కానీ మీ రెజ్యూమ్ అయితే ఫస్ట్ ఇంప్రెషన్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. అప్పుడే మీకు జాబ్ వచ్చే ఛాన్స్ అవుతుంటుంది గైస్. ఓకేనా, ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద అయితే కామెంట్ చేయండి గైస్. అన్ప్రొఫెషనల్ మెయిల్స్ అయితే ఇవ్వకండి, ప్రొఫెషనల్ లుక్లో ఉన్న మెయిల్స్ మాత్రమే ఇవ్వండి. అంటే మీ నేమ్ సర్ నేమ్ మాత్రమే పెట్టయితే మీరు మెయిల్ అయితే క్రియేట్ చేసుకోండి. తర్వాత మీకు ఏదైతే స్కిల్స్ అన్ని ఉందో ఆ స్కిల్స్ అన్ని కూడా మీరు మెన్షన్ చేయండి గైస్. నీట్ ఫార్మేట్ రూపంలో పెట్టినట్టయితే మీ కంపెనీ అయితే ఫస్ట్ ఇంప్రెషన్ అయితే బెస్ట్గా ఉంటుంది, మీకు జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది గైస్. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, అలాగే కామెంట్ గైస్. చాలా మెంబర్స్కి అయితే యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ అలాగే మంచి మంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అన్ని కూడా మీ ముందుకు తీసుకొని వస్తుంటా గైస్. ఈ వీడియో నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. నెక్స్ట్ వీడియోలో మరొక బెస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్తో మీ ముందుకు రావడం జరుగుతుంది guys. Bye guys, take care, జై హింద్.